గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కార్తీక మాసంలో మహాముఖ్యంగా మనం లక్ష్మీదేవి ఆరాధన బాగా చేస్తాం. అందులోనూ కార్తీక పంచమి చాలా అమోఘమైనటువంటి రోజు. ఆ రోజు లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది అని చెప్పి చెప్తారు. అసలు కార్తీక మాసం అంతా కూడా దీపలక్ష్మి నమోస్తుతే, దీపారాధనలోనే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. మరి నేను చాలాసార్లు చెప్పాను, ఎంతటి పేదరికంలో నుంచి అయినా సరే బయటకు వచ్చేసేటువంటి మంత్రం రీసెంట్గా చూసిన ప్లేలిస్ట్లో చూడండి. అయితే అలాంటి లక్ష్మీ మంత్రం, ఐశ్వర్య మహామంత్రం, ఇలాంటి మంత్రాలు కానీ కనకధారా స్తోత్రం కానీ ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే ముందుగానే చేసేటప్పుడు మీరు ఇలాంటి కమలాలని, అలాగే బిల్వ దళాలు, ఇలా బిల్వ దళాలని మీరు తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. ఇలా బిల్వ దళాలని, కమలాలని, అది త్రిదళమైన ఏకదళమైన ఎన్ని దళాలున్నా పర్వాలేదు. బిల్వ దళం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే ఇది తామర పువ్వు. తామర పువ్వు అంటే 108 రేకులు ఉంటాయి కదా, అలాంటి తామర పువ్వు అనమాట. ఇది విచ్చుకునే కొద్దీ ఇంకా బాగా వస్తుంది. ఇలాంటి తామర పువ్వులు ఇది కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి. ఒక సీజన్ని బట్టి 15 రూపాయల నుంచి 70-80 రూపాయల దాకా అమ్ముతారనమాట పువ్వు. నేనైతే కాసిన పువ్వులు తెచ్చుకుంటాను. ఒక అర డజనో, 10, 12, 11, లేకపోతే ఒక్కొక్కసారి కాస్ట్ తక్కువగా ఉన్న రోజునైతే 108 పువ్వులు తెచ్చుకుని ఆ రోజు లక్ష్మీదేవి యొక్క పూజ ఈ పువ్వులతో చేస్తాం. చేస్తే గనక మీకు అఖండమైనటువంటి లక్ష్మీయోగం కలుగుతుంది. మీరు ఎన్ని చేసినా అమ్మవారు కమలవాసిన్యే నమః, కమలాలలో నివసిస్తారు. అందుకని అమ్మలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం అంటూ ఒక మంత్రం కూడా ఉంది కదా. పుష్పాలు కనుక దొరికినా, అలాగే ఈ మారేడు దళాలు, లేకపోతే బిల్వ దళాలు, కదంబ పువ్వులు ఈ కార్తీక మాసంలో దొరికితే ప్రదోష వేళ శుక్రవారం కానీ మంగళవారం కానీ ప్రదోష వేళ, లేకపోతే కార్తీక పంచమి నాడు కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ విశేషంగా అన్నమాట. కార్తీక పౌర్ణమి నాడు అయితే లక్ష్మీనారాయణులను ఆరాధించుకోవాలి. అలా గనక చేస్తే మీకు ఇంకా పేదరికం అన్నది మీ దరిదాపుల్లోకి రాదనమాట. అంటే ఈ పువ్వులు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది.
వీలైతే కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ పువ్వుల్ని తెచ్చుకోండి. ఇవి కానీ కదంబ పువ్వులు, బిల్వపత్రాలు, మారేడు దళాలు ఏవి దొరికినా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వాటిలో లక్ష్మీదేవి ఉంటుంది. ఖచ్చితంగా మీరు తెచ్చుకోండి. కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రం ఎలా జపించాలి, ఎప్పుడు జపించాలి, ఏ ఏ సమయాల్లో జపించాలి అన్నదంతా కూడా ఆ వీడియో చేశాను ఆల్రెడీ దీనికంటే ముందు. ఆ వీడియో యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా చూడండి. మీకు అన్ని విషయాలు వివరంగా అర్థమవుతాయి. ఇక ఈ మంత్రం ఏంటంటే ఓం రం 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 రమాయే నమః. ఆ మంత్రం యొక్క నియమాలు మిగతా వివరాలన్నీ కూడా కింద వీడియోలో ఏమాత్రము స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో లక్ష్మి వదలమన్నా వదలదు, వెళ్ళమన్నా వెళ్ళదన్నమాట.